ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సాధారణంగా నెలకి 2 ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి మొత్తం 24 ఏకాదశులు. అదే అధిక మాసంలో అయితే 26 ఏకాదశులు. హరే కృష్ణ. వైకుంఠ ఏకాదశి యొక్క వ్రతకథని మనం ఈరోజు తెలుసుకుందాం. ఎవరైతే వ్రతపాలన చేయని వాళ్ళు ఉంటారో, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, ముసలి వాళ్ళు ఈ వ్రత కథను వినిన వారి ఏకాదశి వ్రతాన్ని పాటించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఈ ఏకాదశి వ్రత కథని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశిస్తున్నాడు. ఇది భవిష్యత్తు పురాణం నుండి గ్రహించబడినది.
పూర్వము సుకేతువు అనే రాజు భద్రగిరి అనే రాజ్యాన్ని పరిపాలించసాగెను. రాజు భార్య పేరు శైవ్య. దంపతులు ఇద్దరికీ పుత్రులు లేని కారణంగా నిరంతరము క్షోభను అనుభవించేవారు. పుత్రుని కోసం అనేక పుణ్యకార్యాలు చేసి ఉండిరి. కానీ ఫలితము లేకపోయెను. పుత్రుని కోసం నిరంతరం ఆలోచించి వారు ఆహారాన్ని సైతము సరిగ్గా భుజించేవారు కాదు. రాజు పుత్రుని గురించి సుదీర్ఘంగా ఆలోచించడం సాగించాడు. నాకు పుత్ర సంతానం కేవలం భగవంతుడే ఇవ్వగలుగుతాడు అని, అలాగే దేవతలను పితృదేవతలను సంతృప్తి పరచాలి. ఇలా ఆలోచించి ఒకరోజు రాత్రి అందరూ నిద్రిస్తున్న సమయాన రాజు రాజ్యాన్ని వదిలి అడవికి ప్రయాణమయ్యెను. అక్కడ విషసర్పాలు, క్రూర మృగాలు రాజుకి తారసపడెను. ఆ అడవిలో రాజుకు ఎక్కడా విశ్రాంతి దొరకలేదు. అర్ధరాత్రి సమయంలో రాజుకు దప్పిక వేసెను. దాహము తీర్చుకొనుటకై నీటి గురించి అన్వేషించసాగెను. నిద్రలేని కారణంగా రాజు నిరాశ నిస్పృహలకు గురి అయ్యెను. రాజు తన దుర్భర జీవితం గురించి ఇలా ఆలోచించసాగెను. నేను నా రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ కన్నబిడ్డల్లాగా చూసుకున్నాను. పిల్లలు, రోగుల పట్ల అలాగే స్త్రీల పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపించాను. నేను దేవతలను, బ్రాహ్మణులను, సాధువులను సముచితంగా గౌరవించితిని. ఇలా రాజు ఆలోచిస్తూ నడుస్తుండగా రాజుకు అకస్మాత్తుగా అందమైన తామర పువ్వులతో కూడిన హంసలతో నిండి ఉన్న సరస్సు వద్దకు చేరుకున్నాడు. ఆ సరస్సు తటంపై కొందరు ఋషులు వైదిక మంత్రాలను ఉచ్చరించడం రాజు గమనించాడు. వారిని సమీపించి వినమ్రపూర్వకంగా అభినందనలు గావించి చేతులు జోడించి వారికి నమస్కరించాడు. వారి సమీపంలో అలాగే నిలబడిపోయెను. రాజు వారితో, ఋషి పుంగవులారా, మీరు ఎవరు? ఈ సరస్సుకు ఎందుకు వచ్చితిరి అని ప్రశ్నించెను. అందుకు ఋషులు, మేము విశ్వదేవతలము. ఈ కొలనులో స్నానము ఆచరించి ప్రాతకాల ఆరాధనకై విచ్చేసితిమి. నేడు పవిత్రమైన ఏకాదశి. దీనిని పుత్రదా ఏకాదశి అందురు. సంతాన ప్రాప్తి ఇచ్చ కలిగిన వారికి ఈ ఏకాదశి కామధేను వంటిది. కోరిన ఫలములు నొసగును అని పలికిరి. వారి మాటలు విన్న రాజు, ఓ మహాత్ములారా, మీ సాంగత్యము ద్వారా నా నిరాశ నిస్పృహలు పటాపంచలాయెను. మీ ద్వారా సంతాన ప్రాప్తి మార్గమును తెలుసుకున్నాను.
ఇంతకాలం సరియైన మార్గం తెలియక కాలాన్ని వృధా చేసుకున్నాను. మీ యొక్క మార్గదర్శనం ప్రకారం ఏకాదశి వ్రతాన్ని పాటించెదను. దయచేసి వంశోద్ధారకుడు జన్మించే విధంగా ఆశీర్వదించమని వేడుకొనెను. అందుకు ఋషులు రాజుతో, ఓ రాజా, నీ అదృష్టం బాగుంది కనుకనే ఈ రోజు అనుకోకుండా ఏకాదశి కలిసి వచ్చెను. ఈ వ్రతాన్ని పాటించు. నీ వ్రత ప్రభావం చేత నీ వంశం ఉద్ధరించబడుతుందని చెప్పి ఋషులు రాజును దీవించి అదృశ్యమాయెను. రాజు తిరిగి తన రాజ్యానికి ప్రయాణమయ్యెను. ఋషులు చూపిన విధానం ప్రకారం సుకేతుమాన రాజు భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని పాటించెను. వ్రత ప్రభావం వలన కొద్ది కాలంలోనే రాజు భార్య అయిన శైవ్యాదేవి గర్భం దాల్చి 9 మాసముల తరువాత పండంటి బిడ్డను ప్రసాదించినది. రాజు మనసులో ఋషులకు అనేక నమస్కారాలు ఆచరించి కృతజ్ఞత తెలుపుకున్నాడు. భార్య పుత్రులతో ఆనందంగా రాజ్యాన్ని పరిపాలించసాగెను. పుత్రదా ఏకాదశి వ్రత మహత్యం గురించి వినిన లేదా శ్రవణం చేసిన వారికి వ్రతం పాటించిన వారు పొందే ఫలితాన్ని పొందగలుగుతారు. పుత్రదా ఏకాదశికి జై.
తెలుసుకున్నాం కదా ఏకాదశి వ్రత కథ. ఎవరికైతే పుత్ర సంతానం ఉండదో వారు ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే వారికి పుత్ర సంతానం కలుగుతుందని భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పాడు.
ఏకాదశి వ్రత కథను మీరు విన్నారు కదా, దీన్ని మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.